ఉమ్మడి karimnagar జిల్లాలోని పలు మున్సిపాలిటీల్లో అవిశ్వాస తీర్మానాల పర్వం కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఇటీవలి జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావుపై అవిశ్వాస తీర్మానం చేసి అధికారులకు నోటీసు అందజేశారు సభ్యులు. దీంతో ఈ నెల 25న సమావేశానికి హాజరు కావాలని జిల్లా కలెక్టర్ 30 మంది కౌన్సిలర్లకు నోటీసులు జారీ చేశారు. కాగా ఈ సమావేశానికి ఒక్క కౌన్సిలర్ తప్ప మిగతా ఎవరూ హాజరు కాకపోవడంతో అవిశ్వాస తీర్మానం వీగిపోయినట్టు అధికారులు ప్రకటించారు.
karimnagar జిల్లా జమ్మికుంట మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్పై పెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావుపై కౌన్సిలర్ పోనగంటి మల్లయ్య 20 మంది సంతకాలతో కూడిన అవిశ్వాస నోటీసును గత నెల 29వ తేదీన జిల్లా ఉన్నతాధికారులకు అందజేసిన విషయం తెలిసిందే. ఆ సమయంలో ఆయన వెంట 18 మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. చైర్మన్ రాజేశ్వరరావు తన కుమార్తె వివాహ వేడుకలో బిజీ బిజీగా ఉన్నారు. అవిశ్వాస నోటీసుకు ముందు రోజు రాత్రి సమాచారం అందుకున్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి స్వయంగా రంగంలోకి దిగారు. 28న రాత్రి నోటీసులో సంతకాలు పెట్టిన సభ్యుల ఇళ్లలోకి వెళ్లి సంతకాలు చేయించినట్టు సమాచారం. అయినప్పటికీ వెనక్కి తగ్గని పోనగంటి మల్లయ్య మరుసటి రోజు అవిశ్వాస నోటీస్ ఉన్నతాధికారులకు అందజేశారు. ఎమ్మెల్యే సైతం సభ్యులను వెంట పెట్టుకుని జిల్లా కలెక్టర్ను కలిసి 20 మంది సంతకాలు చేసిన పత్రం అందజేశారు. అవతలి వ్యక్తి ఇచ్చిన అవిశ్వాస నోటీసులోని సంతకాలు సరైనవి కావని, ఈ ఘటనలపైన విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని ఆయన కలెక్టర్ను కోరారు. దీంతో ఈ నెల 25న సమావేశానికి హాజరు కావాలని జిల్లా కలెక్టర్ కొద్ది రోజుల క్రితం 30 మంది కౌన్సిలర్లకు నోటీసులు అందజేశారు. కలెక్టర్ ఆదేశాల మేరకు జమ్మికుంట మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశానికి 10వ వార్డు మహిళా కౌన్సిలర్ పోనుగంటి విజయలక్ష్మి ఒక్కరే హాజరయ్యారు. బల నిరూపణకు ముందుగా 20 మంది సభ్యులు హాజరు కావాల్సి ఉంది. పోనుగంటి మల్లయ్య క్యాంపులో 16 మంది, చైర్మన్ క్యాంపులో 14 మంది ఉన్న విషయం తెలిసిందే. చైర్మన్ వర్గం సమావేశానికి దూరంగా ఉండగా పోనుగంటి మల్లయ్య వర్గీయులు సైతం వచ్చినా ఫలితం లేదని భావించి దూరంగా ఉన్నారు. మధ్యాహ్నం 1:30 ఎవరూ రాకపోవడంతో అవిశ్వాస తీర్మానం వీగిపోయినట్లు ఇన్ఛార్జ్ ఎన్నికల అధికారి మహేశ్వర్ ప్రకటించారు.
ఈరోజు చైర్మన్ గారి పైన అవిశ్వాస తీర్మానము అనేది ఉంది. ఇట్టి అవిశ్వాస తీర్మానాన్ని పొనుగంటి మల్లయ్య గారు ప్రవేశపెట్టారు. దానిలో భాగంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారికి నోటీసు అవన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు 10 o'clock schedule time. ఈ 10 o'clock schedule టైంకి మనము కోరం ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ మనం వెయిట్ చేసాము. 10 to 10:30 వరకు వెయిట్ చేసాము. ఒక 10వ వార్డు కౌన్సిల్ ఒక్కరు మాత్రమే అటెండ్ అయ్యారు. కోరం అనేది లేనందువల్ల దాన్ని 1 గంటకు మళ్ళీ పోస్ట్ పోన్ చేశాము. సో 1 గంటకు కూడా కోరం లేదు కాబట్టి ఈ అవిశ్వాసము వీగిపోయిందని తెలియజేస్తాను.